తల్లిబాతు పిల్లబాతు చేపల కోసం వెతుకుతూ ఉన్నాయి. ఇంతలోనే ఒక కొంగ వచ్చి చేపలు వెతికే పనిలోనే పడింది. అప్పుడే చెట్టు మీద ఉన్న కోయిల కూసింది. దీంతో కొంగ తీయని గొంతు అంది. అది పిల్లబాతుకు నచ్చలేదు. మిత్రమా, తనకంటే నేనే చాలా బాగా పాడగలను, కావాలంటే విను అంటూ పాడటం మొదలుపెట్టింది. కాసేపటికి పాడటం ఆపి ఎలా ఉంది అని అడిగింది. అప్పుడు కొంగ నీ ముక్కు చాలా బాగుంది అంది. అది సరైన సమాధానం కాకపోయినా పొగడ్త కావటంతో నవ్వేసింది పిల్లబాతు. తర్వాత ఇంతకీ నా పాట గురించి ఏం చెప్పలేదేంటి అని మళ్ళీ అడిగింది. నువ్వు అచ్చం హంసలా ఉన్నావు తెలుసా అంది ఈసారి కొంగ. అది కూడా పొగడ్త కావటంతో మళ్ళీ నవ్వింది పిల్లబాతు. అప్పటికీ కొంగ తన రాగాన్ని గుర్తించలేదనుకుని స్వరం పెంచింది. దాంతో కొంగ అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందో అర్థం కాని పిల్లబాతు, అమ్మా, కొంగకేమీ తెలిసినట్టు లేదు. నేను అడిగిందేమిటి, అది చెప్పిందేమిటి? నా గొప్పతనాన్ని అంగీకరించలేక పారిపోయింది కదా అని తల్లిబాతుతో అంది పిల్లబాతు. ఆ కొంగ తెలివైనది అంది. నిజంగా తెలివైన వాళ్ళు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తారు, కానీ కొంగ అలా చెయ్యలేదు అంది పిల్లబాతు. నిన్ను చిన్నపుచ్చకుండా నీ పాట గురించి తప్ప మిగతా విషయాల్లో పొగిడిందంటే పాట బాగోలేదని చెప్పకనే చెప్పింది. ఎప్పుడు ఏం చేయాలో తెలుసుకొని చెయ్యాలి. అదే సమయంలో ఇతరులను నొప్పించకుండా కూడా ఉండాలి అని తల్లిబాతు చెప్పింది. నీ పాట వల్ల మన ఉనికి తెలిసిన చేపలు దూరంగా వెళ్ళిపోవడంతో అవి గమనించింది కొంగ. ఇక్కడ ఉంటే కడుపు నిండటం నిండదని తెలుసుకొని మరో చోటుకి వెళ్ళిపోయింది. మనం కూడా అప్పుడు ఇంకొక చోటుకి వెళ్ళాలి, ఆహారం దొరుకుతుంది అంది తల్లిబాతు. అప్పుడు విషయం అర్థం చేసుకున్న పిల్లబాతు తల్లి వెంట వెళ్ళింది.